సిన్నోడా ఓ సిన్నోడా చిన్న చిన్న మేడ చిత్తరంగ చూపిస్తాది సంబరాల జాడ. సిన్నోడా ఓ సిన్నోడా చిన్న చిన్న మేడ చిత్తరంగ చూపిస్తాది సంబరాల జాడ. ఎగిరి దూకితే అంబరమందదా, ఇంతకు మించిన సంబరం ఉండదా? ఎన్నడు చూడని ఆనందములోన rela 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 మనసు ఉరకలేసేనా, అంతేలేని సంతోషాలు మన సొంతమయ్యేనా? సిన్నోడా ఓ సిన్నోడా చిన్న చిన్న మేడ చిత్తరంగ చూపిస్తాది సంబరాల జాడా. వేల వేల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైనే విరబూసాయేమో. చుట్టూ ఉన్న వాళ్ళే నీ చుట్టాలు ఈడా, ఇంతకన్నా స్వర్గం ఇంకేడా లేదు. ఇల్లే చూస్తే ఇరుకురో, అల్లుకున్న ప్రేమలు చెరుకురో, తన హృదయం ఓ కోటరో, దానికి నువ్వే రారాజురో. rela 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 రెక్కల గుర్రమునెక్కల, లెక్కేలేని ఆనందాన సుఖలు తెంపుకు రవల. నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు. దశరథ మహారాజై నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నేడు. చరితలు ఎన్నడు చూడని మమతలు గూడే మీదిరో, సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి ఏది లేదురో. rela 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 నీద నింగి నేల, నిత్యం పండగలే బతుకు జన్మే ధన్యమయ్యేలా. సిన్నోడవో సిన్నోడ చిన్న చిన్న మేడ సితరంగ చూపిస్తాది సంబరాల జాడ. ఎగిరి దూకితే అంబరం అందదా, ఇంతకు మించిన సంబురం ఉంటదా? ఎన్నడు చూడని ఆనందములోన rela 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 రే మనసు ఉరకలేసేనా, తేలేని సంతోషాలు మన సొంతమయ్యేనా.